హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఇప్పుడు ఒక బస్ స్టాండ్ చూపిస్తాను. ఆ బస్ స్టాండ్ అంటే నాకు చాలా భయం. మా విలేజ్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆ బస్ స్టాండ్లో బస్ ఆగిద్ది. అప్పుడు నాకు ఒక రకమైన భయం వేస్తుంది. ఎందుకంటే ఒక సంఘటన జరిగిందనమాట కరోనా టైంలో, కరోనాకు ముందు ఆ టైంలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటో చెప్తాను. అసలు ఏం జరిగిందంటే, నేను ఒకసారి మా విలేజ్ వెళ్ళి వస్తుంటే బస్ స్టాండ్లో బస్ ఆగింది. ఆగిన తర్వాత సరే అని చెప్పేసి బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత ఎవరికైనా వచ్చొస్తుంది కదా, సర్లే అని చెప్పేసి బ్యాగ్ పక్కన పెట్టి వచ్చోసుకుందామని వెళ్ళాను అంతే. వచ్చోసుకుని రెండు సమోసాలు తీసుకుని వచ్చేటప్పుడు బ్యాగ్ ఎత్తుకుని తెంగేశాడు ఎవడో.
లాలీ లాలో లాలీ లాలో లాలీ.
కథం కేల్ కథం దుకాణం బంద్. వెనకోళ్ళు అడిగితే మాకు తెలియదు భయ్యా, చూడలేదు భయ్యా ఏమో. ఇంకొక అత ఒక అతనైతే అన్నాడు, వైట్ షర్ట్ వేసుకున్నాడు, ఫుల్ హ్యాండ్స్, మీదే అతనే బ్యాగ్ అనుకున్నాను అన్నాడు. ఆయనకి నాకు సంబంధం లేదు కదా, ఆయన కూడా పాపం ఏం తెలుసు. ఆడు సూర్యాపేట బస్ స్టాండ్లో ఆ సిచ్యువేషన్ జరిగింది, ఆ బ్యాగ్ ఎత్తుకొని దిగాడు. తర్వాత ఏం చేశాను, అదంతా తిరిగిన తర్వాత ఇట్లా జరిగిందని అక్కడ ఎంక్వైరీ దాంట్లో చెప్తే ఏమంటారు, ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఒక కంప్లైంట్ ఇవ్వాలి, ఇది చేయాలి, ఆ తర్వాత మేము సీసీ కెమెరాలు చెక్ చేస్తాం, ఇదంతా ప్రాసెస్ అన్నారు. ఈ తలనొప్పి అంత ఎందుకురా భయ్యా అనుకున్నా. ఏం లేవు అందులో ఆరు జతల బట్టలు, ఒక రెండు వేలు క్యాషు, ఇంకా సంథింగ్ ఏ వస్తువులు ఉన్నాయి, అన్నీ ఎత్తుకొని ఇంక పోతే పోనీరా అని చెప్పేసి ఇంటికి ఫోన్ చేసిన. ఇంటికి ఫోన్ చేసిన తర్వాత బాబు వద్దు, దాంట్లో ఉన్న నాలుగు జతల బట్టల కోసం ఆ అమౌంట్ కోసం నువ్వు దాని చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, వద్దు బాబు అన్నారు. వదిలేసుకొని వచ్చేసిన. అది సూర్యాపేటలో మొన్న కూడా సూర్యాపేటలో వచ్చిన బస్సు ఆగినప్పుడు బ్యాగ్ ఇట్లా పెట్టుకొని అటు ఇటు చూసుకుంటూ కూర్చున్నా. ఈ వీడియో ఎందుకు చేశానంటే, మీరు కూడా బస్ స్టాండ్ లాగినప్పుడు బీ కేర్ఫుల్. మీ విలువైన వస్తువులు ఏమైనా ఉంటే ఒక బ్యాగ్ పెట్టుకుని ఆ బ్యాగ్లో పెట్టుకొని మీ ఎమ్మటే తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకోండి. అంతేగాని ఆడ వదిలేసి పోయిర్రు అనుకో, ఏ టైంలో ఏ సిచ్యువేషన్ వస్తుందో ఎవ్వడికీ తెలియదు. నాకు ఆ సూర్యాపేటలో కొత్త బట్టలు మంచిగా అన్నీ స్టిచ్చింగ్ చేసుకొని మంచిగా పెట్టుకున్నా. ఒక్కసారి వాడినంతే నాలుగు జతల బట్టలు. మా తమ్ముని మ్యారేజ్ కని పోయి వస్తున్నా, కథం లేపేసిండు ఆడు. మా తమ్ముడు మ్యారేజ్ కని బట్టలు వేసుకున్న వాడు ఏ మ్యారేజ్కి వాడుతుండో ఏం చేస్తుండో డబ్బులతో ఎంజాయ్ చేసినట్టున్నాడు. సో ఇది మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ వీడియో బస్ స్టాండ్లో బస్ ఆగినప్పుడు మాత్రం, బయటికి వెళ్ళినప్పుడు మాత్రం బీ కేర్ఫుల్, లగేజ్ మీ అంతకు జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? Thank you so much, bye. మరో వీడియోతో కలుసుకుందాం. Thank you so much, bye, take care.